హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel BAPU AGRI TECH. మీలో ధూప్ స్టిక్స్ ఎంతమందికి తెలుసు? మనం సహజంగా మన ఇళ్ళల్లో దేవుని రూమ్లో ధూపం వేయడానికి ధూప్ స్టిక్స్ని వాడతాము. వీటి నుంచి వచ్చే పొగ అనేది మంచి సువాసన ఇస్తుంది. అయితే మనం ఈ ధూప్ స్టిక్స్ని ఎలా తయారు చేస్తారు, అదేవిధంగా వీటి యొక్క ఉపయోగాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. సహజంగా మనం మన దగ్గరలో ఉన్నటువంటి షాప్లోకి వెళ్ళి ధూప్ స్టిక్స్ని కొంటాము. కొన్ని వాటిని ఇలా దేవుని దగ్గర వెలిగించినప్పుడు వాటి నుంచి వచ్చే పొగ అనేది స్మెల్ బాగుంటుంది, కానీ అవి మనకు ఎక్కువగా ఉపయోగపడవు. స్మెల్ బాగా రావడానికి వాళ్ళు వివిధ రకాల ఫ్లేవర్స్ని కలిపి తయారు చేస్తారు. దీనివల్ల మనకు ఆరోగ్యానికి అంత ఉపయోగం ఏమి ఉండదు. మేము దేవునికి పూలు వాడిన తర్వాత వాడిపోతాయి. వాడిపోయిన పువ్వులు అదేవిధంగా ఆవు పేడతో కలిపి మేము ధూప్ స్టిక్స్ని తయారు చేసాము. ఇది ఎలా తయారు చేసామో మీరు ఈ వీడియో ద్వారా చూడండి. పూజగదిలో దేవునికి వాడిన పువ్వులు వాడిపోయిన తర్వాత మనం జమ చేసుకొని ఇలా కలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని ఎండలో ఆరబెట్టాలి. పొడిగా అయ్యేంత వరకు ఎండలో ఆరబెట్టాలి. ఆవు పాల నుండి తయారు చేసిన నెయ్యిని తీసుకోవాలి. అదేవిధంగా సాంబ్రాణి కడ్డీ అయినా సరే, లేకపోతే గుగ్గిలం పొడి అయినా తీసుకోవాలి. దాని తర్వాత ఆవు పేడ. ఇలా ఈ ఆవు పేడలో గడ్డి ఇట్లా ఏం లేకుండా మంచిగా చూసుకోవాలి. ఇలా వీటితో పాటుగా ఆరతి కర్పూర బిళ్ళలు, అదేవిధంగా పచ్చ కర్పూరము, తర్వాత జవోతు, ఇవి ఎక్స్ట్రా అన్నట్టు. ఇవి మనం మంచి ఫ్లేవర్ అంటే మంచి స్మెల్ రావడానికి వీటిని మనం ఎక్స్ట్రాగా వాడతాము. ఈ విధంగా ఇవన్నీ తీసుకొని వీటిని మనము గ్రైండ్ చేసి పొడి పొడిగా అయ్యేలాగా చేయాలి. ఇవన్నీ కలిపి గ్రైండ్ పట్టిన తర్వాత మనకు పౌడర్ లాగా పొడిగా వస్తుంది. ఈ పౌడర్ లాగా మనం ఎండలో అన్ని పూలని ఇట్లా ఆరబెట్టినాం కాబట్టి ఇలా పౌడర్ వస్తుంది. ఇలా మొత్తం అంతా గ్రైండ్ పట్టి మనం పౌడర్ లాగా ఇలా అంతా జమ చేయాలి. ఇలా గ్రైండ్ పట్టి మొత్తం పొడిని కలెక్ట్ చేయాలి. చేసిన తర్వాత ఆవు పేడ తీసుకొని ఆవు పేడలో గడ్డి పూసలు లాంటివి ఏం లేకుండా చేయాలి. మంచిగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఆవు పేడను మంచిగా ఇలా కలపాలి, మిక్స్ చేయాలి.
ఆవు పేడలో ఈ గ్రైండ్ పట్టిన పౌడర్ని కలపాలి. కలిపేసి మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత అందులో ఆవు నెయ్యి పోయాలి. పోసిన తర్వాత ఆ మిశ్రమాన్ని మంచి ఒక ముద్దలాగా అయ్యే విధంగా కలపాలి. ఈ మిశ్రమంలో మనం గుగ్గిలం పౌడర్ని కూడా వేసుకోవాలి. ఈ గుగ్గిలం పౌడర్ అనేది రౌతు రౌతులుగా ఉన్నప్పుడు వాటిని మనం ఇందులో వేసుకొని ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు దంచి పొడిలాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆ పొడిని మనం అందులో కలుపుకోవాలి. దొడ్డు కర్పూరపు బిళ్ళలు ఉంటాయి, వాటిని కూడా ఇలా మనం సన్నగా పొడిలాగా చేసుకొని ఆ మిశ్రమాన్ని ఆవు పేడ మిశ్రమంలో కలపాలి. ఈ మొత్తం కలిపిన దాన్ని ముద్దగా అయ్యే విధంగా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఇలా ముద్దగా అవుతుంది. ఈ ముద్దగా అయిన తర్వాత దానిలో ఇలా ముద్దగా చేసిన తర్వాత ఇందులో కొంచెం జవాతు కలపాలి. ఈ మిశ్రమాన్ని చిన్న పైప్ ముక్క తీసుకొని అందులో మొత్తం ఫిలప్ చేసి అలా చేయడం వల్ల మనకు అలా ధూప్ స్టిక్ అనేది వస్తుంది. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా ధూప్ స్టిక్స్ అనేటువంటి మనం నచ్చిన ఆకారాల్లో చేసుకోవచ్చు. కొంతమందికి కోన్లాగా ఉండాలనుకుంటారు, ఆ కోన్లాగా కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ధూప్ స్టిక్స్ని తయారు చేసుకోవచ్చు. ఇలా మనం తయారు చేసుకున్న తర్వాత వీటిని మనము ఒక 2-3 రోజులు మంచి ఎండలో ఎండబెట్టాలి. ఎండలేని వాళ్ళు ఇంట్లో ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. ఇలా ఆరిన తర్వాత ఇలా మనకు గట్టిగా అవుతాయి. అయ్యో ఇవే ధూప్ స్టిక్స్ అంటారు. ఈ ధూప్ స్టిక్స్ని మనం ధూప్ స్టిక్స్లో మనం బయట షాప్లో దొరికిన విధంగా ఎలాంటి కెమికల్స్ కలపకుండా న్యాచురల్గా ఆవు పేడతో తయారు చేసినవి. అదేవిధంగా ఇవి మన ప్రాణవాయువును ఎక్కువగా రిలీజ్ చేస్తాయి, గాలిని మంచి ప్యూరిఫైర్ చేస్తాయి. మనం ఇంట్లో ఈ పొగ వేసుకోవడం వల్ల మనలో ఉన్నటువంటి మెంటల్ స్ట్రెస్, అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ, డిప్రెషన్ లాంటివి అన్నీ పోగొట్టే విధంగా మనకు చాలా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో అన్ని విధాలుగా రిలీజ్ అయ్యే గ్యాస్లను తగ్గించి గాలి కలుషితం కాకుండా చూసుకుంటుంది. ఈ గంధము, గుగ్గిలము లాంటి మిశ్రమాలు మొత్తము ఉపయోగించాం కాబట్టి మంచి సువాసనలు వెదజల్లుతుంది. అదేవిధంగా ఆక్సిజన్ ఎక్కువగా రిలీజ్ చేస్తుంది.
ఈ పొగ అనేది ఇంట్లో రావడం వల్ల దోమలు ఈగలు కూడా రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఈ ధూప్ స్టిక్స్ని కాల్చిన తర్వాత వచ్చిన బూడిద అనేది మనం ఇంట్లో పెంచుకున్నటువంటి మొక్కల మొదట్లో పోయడం వల్ల వాటికి కూడా చాలా వరకు డిసీజ్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా మనకు ధూప్ స్టిక్ అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇలా మీకు ఎవరికైనా ఈ ధూప్ స్టిక్స్ కావాలనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. Thank you friends.